పూర్తిగా అయిపోయింది అని చెప్పలేను, అంటే ఇది మొత్తం ఓపెన్ అవ్వట్లేదు అనమాట. అప్పుడు కొంచెం పెద్ద పెద్ద ముక్కలు పెట్టానండి.
పండగ పనులతో పాటు ఇటు స్నానాలు కూడా.
చక్కగా ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా మెరుస్తూ వస్తాయి అన్నమాట. చాలా ఊహించుకున్నాను. ఆయనకి ఖాళీ ఉన్నప్పుడు నాకు కుదరదు, నాకు ఖాళీ ఉన్నప్పుడు ఆయనకు కుదరదు. పెద్ద గొడవలే అవుతాయి ఒక్కోసారి. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఏం చేస్తున్నారండి అందరూ? పండగకి మనకి ఉగాది అంటే, సంక్రాంతి అంటేనేమో మనం పిండి వంటలు ఈ హడావడి అంతా చేసుకుంటాము. ఉగాది అనేసరికి మాకు స్పెషల్లీ పిండి వంటల కంటే కూడా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవటం, ఎక్కువ పాత ఏమన్నా పనికిరాని ఉంటే తీసేయటం, ఇదంతా చేసుకోవటం అలవాటండి. సో బట్టల పరంగా అయితే చాలా వరకు తీసేసాను. అయితే అవి ఒక హోమ్లో ఇవ్వాలండి, ఇంకా ఇవ్వలేదు. నేను ఇచ్చేటప్పుడు అంటే ఎక్కడ ఇస్తున్నాను ఏంటి అనేది చూపిస్తాను. ఎప్పుడన్నా ఆ హోమ్కి సంబంధించి ఏదన్నా డొనేట్ చేయాలి అన్నా కూడా మనం ఇవ్వచ్చు. సో ఇంతకుముందు నేను అన్నీ కూడా ఒక మెంటలీ డిజేబుల్డ్ పీపుల్ వాళ్ళది ఒక హోమ్ ఉంది, అందులో ఇచ్చేదాన్ని. అయితే ఎక్కువ కొన్ని లేడీస్కి సంబంధించినవి కూడా, అంటే చీరలు అవి కూడా ఉన్నాయి కనుక మా వాళ్ళు చెప్పారు ఇక్కడెక్కడ దగ్గరలో ఉందని చెప్పి, వెళ్ళి మాట్లాడి ఒకరోజు ఫుడ్కి ఇవి ఇచ్చేస్తే మనకి కొంచెం తృప్తిగా అనిపిస్తుంది. అవి చేయాలండి. ఇంకా పండగకి ఏం చేసుకున్నాము ఏంటి అనేది వీడియోలో షేర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu housewife. ఏం లేదండి, చాలా చిన్న వీడియో, ఒకటి రెండు చిన్న చిన్న టిప్స్ అంతే. చాలా చిన్న వీడియోలు క్యాజువల్గా జస్ట్ మిమ్మల్ని పలకరిద్దామని, పండగకి అలా మీరేం చేస్తున్నారు ఏంటి అనేది జస్ట్ ఒక పలకరింపుగా అన్నట్టు ఈ వీడియో అనమాట. నేనైతే ముందు నుంచి అసలు ఈసారి అలా చేద్దాం ఇలా చేద్దాం, ఫుల్ క్లీన్ పెట్టేసుకుందాం, ఇల్లంతా శుభ్రం చేసేసుకుందాం అని చెప్పి చాలా ఊహించుకున్నాను. ఇదంతా అయితే మంచిగానే అయిపోయిందండి. కాకపోతే కొన్ని కొన్ని ఇంకా ప్రాపర్ డీప్ క్లీన్ అంటారు చూసారా, బెడ్రూమ్స్ వరకు డీప్ క్లీన్ అయిపోయినాయి, కిచెన్ కూడా అయిపోయింది. కాకపోతే ఎక్కడైతే ఈ పేపర్స్ అవి పెడతాం కదా, ఆ ప్లేస్ ఒక్కటే మాత్రం ప్రాపర్గా క్లీన్ అవ్వాల్సింది ఉంది. మా ఇంట్లో అయితే అండి ఇలా సర్దుకుంటాం కదా, సర్దినప్పుడల్లా పెద్ద గొడవలే అవుతాయి ఒక్కోసారి. ఎందుకంటారంటే నేను తీస్తాను, నేను తీసి సర్దుదామనుకుని పెట్టుకుంటాను. ఒకరోజు కొంచెం సేపు ఇక్కడ ఉండి మీరు చూడండి పేపర్స్ అంటాను మా వారిని. అప్పుడే ఆయనకి ఏదో పని వస్తుంది, వెళ్ళిపోతారు. మళ్ళీ నా పనే పెండింగ్ ఉండిపోతుంది. ఆయనకి ఖాళీ ఉన్నప్పుడు నాకు కుదరదు, నాకు ఖాళీ ఉన్నప్పుడు ఆయనకు కుదరదు. నాకు తోచిని నేను తీసి సర్దేశాను అనుకోండి, మళ్ళీ నువ్వు అదిగో అవి తీసేసావు అంటారు పేపర్స్. మనకు అనవసరం అని చెప్పి తీసేస్తాము, అయ్యే అవసరం అంటారు. ఒక్కోసారి అయితే పెద్ద డిస్కషన్స్ అవుతూ ఉంటాయి. మీ ఇంట్లో కూడా అంతేనా? కామెంట్ చేయండి. సో మొత్తానికి నాకు తోచిన వరకు తీసాను పేపర్స్. ఈసారి అయితే మొత్తం అంతా టార్గెట్ అండి. మొత్తం ఇల్లంతా కూడా డీక్లటరింగ్, ఎక్కడ ఏమీ చెత్త లేకోకుండా చేద్దామని చాలా ముందు నుంచే ప్లాన్డ్గా మొదలుపెట్టి సర్దుకోవడం మొదలుపెట్టాను. కాకపోతే ఇప్పుడు కూడా పూర్తిగా అయిపోయింది అని చెప్పలేను, ఇంకా కొంత కొంత ఉందండి. నాకు అర్థమైన వరకు చాలా వరకు తీసేసాను వేస్ట్. కానీ ఇగోండి ఇంకా అందులో కొన్ని నాకు అటు ఇటు కానీ పేపర్స్ అవి ఉంటాయి కదా, అట్లా ఈ ర్యాక్స్లో కూడా ఇంకా కొన్ని ఉన్నాయి. అవన్నీ ఇంకా తీయాల్సింది ఉంది. అనుకుంది అనుకున్నట్టుగా అయితే అవ్వలేదండి. ఇంకా ఈ చెత్త అంతా తీసేయాలి.
ఇదిగోండి, ఆ పనులన్నిటితో పాటు ఇంపార్టెంట్ పని ఏంటంటే వీటికి స్నానాలు. ఇక్కడ స్నానాలు చేసి చక్కగా సన్బాత్ తీసుకుంటున్నాయి అనమాట. కింద ఒక బెడ్షీట్ వేస్తే క్యాండీకి స్నానం చేపించామని కూడా కోపం వస్తుంది, ఎందుకో తెలియదు. శుభ్రంగా చేస్తుంది, అలిగి కూర్చుంటుంది.
ఇష్టం లేకనే అలిగి కూర్చుంటది.
మళ్ళీ అది తడిగా ఉందని అలుగుద్దో ఏమో, దాని గోల ఏంటో అర్థం కాదు. సో పండగ స్నానం వీటికైతే అయిపోయిందండి. <laughs> పండగ పనులతో పాటు ఇటు స్నానాలు కూడా. బుడ్డిది ఎక్కడ ఉంది చూపిస్తా ఉండండి. ఇంక ఇది చూసారా అండి, చింపురు జుట్టు వేసుకుని ఎట్లా ఉంది. ఏదమ్మా నీ చింపురు జుట్టు చూపించు, నీ బుడ్డి క్రాఫ్ ఏది ఇటు చూడు, ఏదమ్మా ఇటు చూడు రుబీ. ఇదిగో హైఫై అంటే చెప్పు. హైఫై ఎవరు ఇస్తారమ్మా?
షేక్
హైఫై హైఫై సరే ముందు shake hand. Okay, hi-fi hi-fi అంటే చెప్పు.
hi.
అందరికి కొంచెం మొహంది. స్నానం డ్యూటీ సంజమ్మది, వీటికి స్నానాలు చేపించే డ్యూటీ.
ఇటు తీసుకురా, తుడిచి పెడతాను దా. తీసుకురా, టవల్ తీసుకురా.
ఇంకా వంటగదిలో ఒక చిన్న టిప్ షేర్ చేస్తానండి. నేను శుభ్రంగా క్లీన్ చేస్తాను. వంటగది అయితే మాత్రం ఇది మా పుల్లో ట్రాకు, మొత్తం ఇందులోనే ఉంటాయి గ్రోసరీ. సో ప్రాపర్గా సర్దేసుకున్నాను. అయితే ఏంటంటే ఇది మొత్తం ఓపెన్ అవ్వట్లేదు అనమాట. ఇంకా కింద వైపున ఏంటంటే ఎక్స్ట్రా సరుకులు అవి ఉంటాయి కదా, అవన్నీ దానిలో పెట్టేస్తాను. ఇక్కడ అన్నీ గ్రాసరీస్, మసాలాలు అన్నీ ఇలా ఫిల్ చేసుకుంటానండి. అయితే ఇది హాఫ్ పార్ట్కి కట్ చేసి మళ్ళీ చేయడానికి కుదురుతుందా అంటే వీలవదన్నాడు. ఇది ఎవరైనా ఇట్లా ప్లాన్ చేసుకుంటే మాత్రం ఇంత లెంత్ పెట్టుకోకండి. ఇది మాది మొత్తం ఫుల్ మొత్తం అంతా ఒకటే లెంత్. ఇది ఇట్లా మైక్రోవేవ్ యూనిట్తో పాటు ఉంటుందన్నమాట. సో ఇంత లెంత్ అయ్యేసరికి ప్రాబ్లం అవుతుందన్నమాట.
హాఫ్ ఉంటే అప్పుడు మనకి వెయిట్లు పెట్టినా కానీ ఇబ్బంది ఉండదు అని చెప్పారు. సో ఇప్పటికైతే ఇంకా అది ఎప్పుడన్నా ఫ్యూచర్లో రెనోవేట్ చేసినప్పుడు చూడొచ్చులే అని చెప్పి ఇంకా అలాగే ఉంచుకుని జాగ్రత్తగా వాడుతున్నాను. ఎక్కడికక్కడ ఇట్లా నీట్గా మనకు అందుబాటులో మనకు వీలుగా అన్నీ కూడా సర్దేసుకున్నానండి. వంటగదిలో ఎప్పుడు కూడా ఇవి ఎక్స్ట్రా బ్యాగ్స్ ఉంటాయి అన్నమాట. అప్పటికప్పుడు బయటకు వెళ్ళాలంటే తీసుకోవడానికి వీలుగా షింక్ కింద పక్కన పెట్టేస్తాను ఇట్లా. అయితే ఇక్కడ చూస్తున్నారా, ఇవి నేను సర్ది క్లీన్ చేసి ఒక 5 డేస్ పైన అవుతుందన్నమాట. అప్పుడు కొంచెం పెద్ద పెద్ద ముక్కలు పెట్టానండి. ఇవి పచ్చకర్పూరం ముక్కలు అనమాట. మనకు కొంచెం మంచి వాసన వస్తూ ఉంటుంది, చిన్న చిన్న పురుగులు అట్లాంటివి ఏమి రాకుండా బాగుంటుందండి. క్లీన్ చేసుకున్నప్పుడు పెట్టుకుంటే అవి ఒక 10 రోజుల వరకు అలాగే ఉంటాయి. ఇవన్నీ కూడా ర్యాక్స్ అన్నీ కూడా సర్దేశానండి. డైలీ లంచ్ బాక్సులు అవి కడిగి పెట్టుకుంటాం కదా. ఇక్కడేమో మా పెట్స్కి రస్కులు అవన్నీ ఉంటాయి. ఇక్కడ మిక్సీ జ్యూసరు ఇట్లా ఇవన్నీ మొత్తం అన్నీ కూడా నీట్గా సర్ది పెట్టుకున్నానండి. కాకపోతే కార్నర్స్లో మనం ఇది పచ్చకర్పూరం ఎందుకు పెట్టుకోవాలి అంటే ఫుడ్ ఐటమ్స్ కనుక, మళ్ళీ మామూలు కర్పూరం అయితే మనకి ఇబ్బందిగా ఉంటుందండి స్మెల్. చూసారు కదా, వంటగది చిన్న టిప్పే కానీ చాలా హెల్ప్ అవుతుంది. ఫాలో అవ్వండి మీకు నచ్చితే కనుక. ఇంక ఈ పనులన్నీ అయిపోయినాక మిగిలేది ఏముంటుంది చెప్పండి, పూజ గది. పూజ గది కూడా నేను ముందే అంటే శుక్రవారం అమావాస్య వచ్చినాయి కనుక గురువారం నాడే మొత్తం అన్నీ కూడా నేను క్లీన్ చేసేసుకున్నానండి. చిన్న క్లిప్ ఆఫ్టర్ క్లీనింగ్ చూపిస్తాను చూడండి. చాలామంది ఏంటంటే ఇత్తడి విగ్రహాలు అమ్మో క్లీనింగ్ చాలా కష్టమేమో అనుకుంటారు. చూస్తున్నారు కదండి, మావి కూడా అన్నీ ఇత్తడివే. కాకపోతే ఏంటంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో నేను అసలు ఏమి విమ్ లిక్విడ్ అవి కూడా వేయను. కొద్దిగా ఒక 2 నిమ్మకాయలు, కొంచెం ఒక చిటికెడు ఉప్పు కానీ చిటికెడు బేకింగ్ సోడా కానీ వేసేసి ఒక 5 to 10 minutes ఉంచి తీసేసామంటే చక్కగా ఇదిగోండి చూస్తున్నారు కదా ఇలా మెరుస్తూ వస్తాయి అన్నమాట. మా పూజ గది అయితే ఇట్లా క్లీన్ అయిపోయిందండి. దీపారాధన కూడా చేసేసుకున్నాను. సో పండక్కి మా ఇల్లు ఇలా సిద్ధం చేసుకున్నాను. మరి మీరు ఏం చేశారు ఏంటి అనేది కామెంట్ చేయండి. పిండి వంటలు చేస్తారా మీరు ఉగాదికి? చేస్తే కనుక ఏ టైప్ ఆఫ్ పిండి వంటలు చేస్తారు అనేది కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. తెలుగు నూతన సంవత్సరాన్ని అందరూ ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సునీత.